Welcome to my channel. ఈ వీడియోలో కమ్యుటేషన్ ఆఫ్ పెన్షన్ సివిపి కాలపరిమితి తగ్గింపు హైకోర్టు కీలక తీర్పు, దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ కమ్యుటేషన్ కింద తీసుకున్న మొత్తానికి బదులుగా పదహైదేళ్ల పాటు పెన్షన్లో కోత విధించడం అన్యాయమని, రికవరీ పూర్తయిన పది నుంచి పదకొండు పన్నెండు పదకొండు నుంచి పన్నెండేళ్లకే పూర్తి పెన్షన్ పునరుద్ధరించాలని కోరుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు పలు బ్యాంకుల విశ్రాంత ఉద్యోగులు దాఖలు చేసిన పిటిషన్లను గౌరవ తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. ఈ మేరకు ప్రభుత్వం విధించిన పదహైదేళ్ల కాలపరిమితే ఈ నిబంధనే సరైనదని స్పష్టం చేస్తూ కీలక తీర్పు వెలువరించింది. కేసు నేపథ్యం: ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఇతర అర్హులైన పెన్షనర్లు తమ నెలవారీ పెన్షన్లో నలభై శాతం వరకు ప్రభుత్వానికి అమ్మి బదులుగా ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బును పొందే సౌకర్యం ఉంది. ఇలా పొందిన మొత్తాన్ని ప్రభుత్వం పెన్షనర్ నెలవారీ పెన్షన్ కింద నిర్ణీత కాలం పాటు మినహాయించుకుంటుంది. ప్రస్తుత నిబంధనల ప్రకారంగా ఈ కోత పదహైదు సంవత్సరాల పాటు కొనసాగుతోంది. పదహైదేళ్లు పూర్తయ్యాక నిలిపివేసిన పెన్షన్ భాగాన్ని తిరిగి పునరుద్ధరించి పూర్తి పెన్షన్ను చెల్లిస్తారు. పిటిషన్ల ప్రధాన వాదనలు చూసుకున్నట్లయితే, ప్రభుత్వం ఇచ్చిన లంసమ్ అమౌంట్కు సంబంధించిన అసలు వడ్డీతో కలిపి పది నుంచి పన్నెండు సంవత్సరాల్లోనే పూర్తిగా రికవరీ అవుతోంది. అయినప్పటికీ మరొక మూడు నుంచి ఐదు సంవత్సరాల పాటు పెన్షన్లో కోత విధించడం అన్యాయం. ఇది ప్రభుత్వానికి అదనపు లాభం చేకూర్చడమే అనైతే వాదన ఉంది. రికవరీ పూర్తయిన తర్వాత కూడా డబ్బులు మినహాయించడం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫోర్టీన్ సమాన సమానత్వ హక్కుకు విరుద్ధం. ఇది ఏకపక్షంగా మరియు వివక్షపూరితంగా ఉంది అని పేర్కొన్నారు. Telangana civil pension pensions rules nineteen forty ఫోర్లోని rule number eighteen ప్రకారంగా పదహైదేళ్ల పునరుద్ధరణ కాలాన్ని నిర్దేశిస్తోంది. ఈ నిబంధనను పన్నెండేళ్లకు సవరించాలి లేదా రద్దు చేయాలి అనైతే వాదన ఉంది. State Bank of India pension fund rules two thousand fourteen ప్రకారంగా ఉద్యోగుల నుంచి వడ్డీని లెక్కించకూడదని స్పష్టంగా ఉంది. వడ్డీ లెక్క వడ్డీ లేకుండా లెక్కిస్తే అసలు మొత్తం కేవలం ఆరు నుంచి ఏడు సంవత్సరాల్లోనే రికవరీ అవుతుంది. అయినప్పటికీ పదహైదేళ్ల పాటు కోత విధించడం మరింత అన్యాయం.
సంక్షేమ పథకం వ్యాపారం కాదు. పెన్షన్ కమ్యుటేషన్ అనేది పెన్షనర్ల సంక్షేమం కోసం ఉద్దేశించిన పథకం. ఇందులో ప్రభుత్వం లాభాపేక్షతో వ్యవహరించకూడదు. ప్రభుత్వం తరపు న్యాయవాది వాదనలు చూసుకున్నట్లయితే విధానపరమైన నిర్ణయం ఇది, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపే విధమైనటువంటి నిర్ణయం. ఇలాంటి ఆర్థికపరమైన అంశాలతో న్యాయవాదుల జోక్యం అనవసరం. చట్టాలను రూపొందించేది, విధానాలను నిర్ణయించేది ప్రభుత్వాలే. పెన్షనర్లు నిబంధనలు అన్నీ కూడా పూర్తిగా చదివి అర్థం చేసుకున్న తర్వాతే స్వచ్ఛందంగా కమ్యుటేషన్ కోసం దరఖాస్తు అయితే చేసుకున్నారు. ఇది తప్పనిసరి కాదు. ఇప్పుడు ఆ నిబంధనను ప్రశ్నించడం సరికాదని కోర్టు వాదన. లంసం ప్రయోజనం. ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బులు పొందడం ద్వారా పెన్షనర్స్ ఇప్పటికే ఆర్థికంగా ప్రయోజనం పొందారు. ఆ డబ్బును వారు ఇతర అవసరాలకు, పెట్టుబడులకు వాడుకున్నారు కూడా అని అయితే అంటున్నారు. పే కమిషన్ సిఫార్సులు. ఐదవ కేంద్ర వేతన సంఘం సిపిసి ప్రకారంగా పన్నెండేళ్లకే పునరుద్ధరణ చేయాలని సిఫార్సు చేసిన కేంద్ర ప్రభుత్వం దాన్ని తిరస్కరించింది. ఆరవ, ఏడవ వేతన సంఘాలు ఈ అంశాన్ని అసలు పరిగణలోకి తీసుకోలేదు. ఒకవేళ పెన్షనర్ పదహైదేళ్లలోపు మరణిస్తే మిగిలిన మొత్తాన్ని వారి కుటుంబ పెన్షన్ నుంచి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో రికవరీ చేయదు. ఇది కూడా పెన్షనర్కు కల్పించినటువంటి ఒక ప్రయోజనమే అంటున్నారు. పాత కేసుల తీర్పు. ఇదే తరహాలో form of retired I P S officers association వేసిన కేసును ఢిల్లీ హైకోర్టు గతంలోనే కొట్టివేసిందన్నారు. తెలంగాణ హైకోర్టు తీర్పు case number two six zero four two slash two thousand twenty three dated on twenty fifth July two thousand twenty four ప్రకారంగా ఇరు పక్షాల వాదనలు విన్నటువంటి ధర్మాసనం ప్రభుత్వ వాదనలతో ఏకీభవించింది. కమ్యుటేషన్ అనేది ప్రభుత్వ విధానపరమైనటువంటి నిర్ణయమని, రాష్ట్ర ఆర్థిక భారాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో కోర్టులు జోక్యం చేసుకోలేవని స్పష్టం చేసింది. పెన్షనర్లు స్వచ్ఛందంగా నిబంధనను అంగీకరించి ఈ పథకాన్ని ఎంచుకున్నందున ఇప్పుడు దీనిని సవాలు చేయలేరని పేర్కొంది. ఈ నేపథ్యంలో పదహైదు సంవత్సరాల తర్వాతే కమ్యుటేషన్ పునరుద్ధరణ జరగాలన్నటువంటి నిబంధన చట్టబద్ధమేనని తీర్పు ఇస్తూ పెన్షనర్ల పిటిషన్లు కొట్టివేసింది. మరి ఈ కేసులో పెన్షనర్ల తరఫున వాదనలు మరింత బలంగా వినిపించాల్సి ఉండేదని, ఇతర హైకోర్టు క్యాట్లలో పెన్షనర్లకు అనుకూలంగా వచ్చిన తీర్పులను సమర్థవంతంగా ప్ర ప్రస్తావించడంలో విఫలమయ్యారేమోనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇదే అంశంపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుండటంతో కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని ఎనిమిదవ వేతన సంఘం పరిశీలనకు నివేదిస్తున్నట్లుగా పార్లమెంట్లో ప్రకటించింది. ఒకవైపు కేంద్రం ఈ సమస్యను గుర్తించి పరిష్కారానికి సిద్ధమవుతుండగా, రాష్ట్ర స్థాయిలో హైకోర్టు భిన్నమైన తీర్పు ఇవ్వటం గమనార్హం.
ఈ తీర్పు ఈ తీర్పుతో తీవ్ర నిరాశకు గురైనటువంటి పెన్షనర్ల సంఘాలు దీనిపై సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం ఉంది. ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులు, వాటిపై కేంద్రం తీసుకునేటటువంటి నిర్ణయం కూడా ఈ వివాదంపై భవిష్యత్తులో కీలక ప్రభావం అయితే చూపనున్నాయి. మొత్తం మీద దశాబ్దాలుగా దేశానికి సేవలందించి ప్రశాంత ఉద్యోగుల న్యాయ న్యాయమైన హక్కుగా భావిస్తున్నటువంటి ఈ అంశంపై హైకోర్టు తీర్పు వారికి నిరాశ కల్పించింది. ఈ న్యాయ పోరాటం సుప్రీంకోర్టులో ఏ మలుపు తీసుకుంటుందో మరి వేచి చూడాలి.